హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, చాలా మంది భక్తులు తమ పిల్లలను చదివిస్తున్నాం, జ్ఞాపక శక్తి అసలు ఉండకంటుంది, చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఎంత చదివినా మర్చిపోతున్నారు, వేల కొలది ఖర్చు పెట్టి ట్యూషన్లు పెట్టినా స్కూల్లో చదివించినా చాలా ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే స్కూల్కి వెళ్ళమని మారాం చేస్తున్నారు అని మాకు మెసేజ్లు వస్తున్నాయి. వారందరికీ ఏదైనా ఒక పరిష్కారం చూపించాలని రత్నశ్రీ మీ ముందుకు వచ్చింది. ఇప్పుడు చెప్పేది అతి సునాయాసంగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, దీనికి గురువులు ఎవ్వరు అవసరం లేదు. కానీ ఈ మంత్రము సాబర మంత్రం లాగానే ఉంటుంది, మహాశక్తివంతమైన కామాక్ష మంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే జ్ఞాపక శక్తి పెరిగేందుకు ఏం చేయాలి అన్నది చెప్పుకుందాం. మనిషి జీవితంలో అతి ఉత్కృష్టమైనది మరియు అతి ఆవశ్యకతమైనది, ప్రతి వారికి తప్పనిసరి ఉండవలసినది జ్ఞాపక శక్తి. ఈ ప్రపంచంలో జ్ఞాని, మౌని లేక ప్రవక్తలు వీరందరూ ఆ స్థాయిలో ఉన్నారు అంటే వారి యొక్క జ్ఞాపక శక్తి వారికి అంత దూరం తీసుకెళ్ళింది, అంత మీదకు తీసుకెళ్ళింది. మనం భౌతికంగా చూసుకున్నా సరే, ఒక సెల్ ఫోన్ కొన్నా, ఒక కంప్యూటర్ కొన్నా, ఒక ల్యాప్టాప్ కొన్నా ముందు మనం అడిగేది హార్డ్ డిస్క్ మెమొరీ ఎంత అని. హార్డ్ డిస్క్ లో మెమొరీ లేనప్పుడు దానిలో కొన్ని సాఫ్ట్వేర్లు ఇన్స్టాల్ కూడా కావు. అదే ప్రకారంగా మనిషిలో జ్ఞాపక శక్తి లేనప్పుడు ఎన్నో విద్యలకు అతను అనర్హుడై ఉంటాడు. అది భౌతికం కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు. కాబట్టి ఈ ప్రపంచంలో అత్యావశ్యకతమైనది మరియు ప్రతి వారికి తప్పనిసరి కావలసినది జ్ఞాపక శక్తి. ఈ ప్రపంచమే ఒక పెద్ద సర్వర్, దానిని ఆపరేట్ చేసేది చంద్రుడు, దానిని ఉపలిప్తలుగా ఉండేవి లింగములు. ఈ ప్రసంగం నిన్నటి రోజునే మనం పెట్టుకున్నాం. ఆ ప్రసంగం వింటే మీకు అర్థమవుతుంది. కాగా ఈ రోజు ప్రపంచాన్ని శాసిస్తున్న, ప్రపంచానికి నిర్దేశిగా మార్గదర్శకంగా నిలుస్తున్న గూగుల్కి కూడా ఉండేది జ్ఞాపకం, మెమొరీ. మెమొరీ తలక సర్వర్ను బట్టే గూగుల్కి ఇంత ప్రాధాన్యత సంచరించుకున్నది. అదే ప్రకారంగా జ్ఞాపకం అనేది చాలా ఆవశ్యకత కలిగినది. మనిషి యొక్క మెదడులో 16,000 గ్రంథులు ఉంటాయని యజుర్వేదం చెబుతుంది. ఆ గ్రంథులు ప్రతిదీ జ్ఞాపక శక్తి యొక్క భాండాగారాలుగానే చెబుతూ ఉంది. మనిషి యొక్క పంచ జ్ఞానేంద్రియములందు మొట్టమొదటిదైన చిత్తము కూడా జ్ఞాపకమునే సూచిస్తూ ఉంటుంది. జన్మ జన్మల యొక్క జ్ఞాపకం మొత్తం చిత్తములో ఉంటుంది. అది మరల మరల మనల్ని జ్ఞప్తి చేస్తూ ఉంటుంది, మన కర్మల ఎడ ప్రేరేపితం చేస్తూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అయితే జ్ఞాపక శక్తి పెంపొందించుకోవడం కోసం ఇంతకు ముందు తోక మిరియాల యొక్క మరియు సరస్వతి మంత్రం కూడా చెప్పి ఉన్నాం. ఇది కూడా చేయవచ్చు. ఇప్పుడు చెప్పేది కూడా చాలా సునాయాసంగా ఫలితంను ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోవడం కోసం ప్రసంగాలు వినండి. విని మీకు ఏది వీలైతే అది చేసి మీ పిల్లలను మీ యొక్క జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడం కోసం మీ వంతుగా ప్రయత్నం చేయండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము ప్రత్యక్షంగా సిద్ధులు పొందవలసిన అవసరం లేదు, ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. మీరు ముందు తులసి ఆకులు 21 తెచ్చి దానిని శుద్ధంగా శుద్ధి చేసి 14 ఆకులు అంటే ఎడం వైపు 7 ఆకులు, కుడివైపు 7 ఆకులు ఉంచి మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రమును 108 సార్లు చెప్పి ఆ 14 ఆకులు ఎవరికైతే జ్ఞాపక శక్తి లోపిస్తుందో వారి చేత తినిపించాలి. తర్వాత ఆ 7 ఆకులు ఉన్నాయి కదా, మొత్తం మనం 21 తులసి ఆకు తెచ్చుకున్నాం. 14 ఆకులు 108 మంత్ర జపం చేసి వారిచే తినిపించాం. తర్వాత ఉన్న 7 తులసి పత్రములకు ఒక్కో పత్రమునకు 21 సారి చెప్పున ఇదే మంత్రము చెబుతూ ఒక్కొక్క ఆకుని తినిపించాలి. ఇలా 7 రోజులు చేయాలి. ఈ ప్రయోగం చేయవలసిన సమయము ఉదయం 4 గంటల 30 నిమిషాలు తర్వాత 8 గంటల లోగా. ఇది ఉదయం పూటే చేయాలి. తులసిని కూడా ముందు రోజు సాయంత్రం తెచ్చుకుంటే మంచిది. లేని ఎడల సూర్యోదయానికి ముందే తెచ్చుకొని ఈ ప్రయోగం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాగా సూర్యోదయం నాకు కాస్త ముందు తులసి పత్రములు తీయడం వలన దానిలో అద్భుతమైన శక్తులు మరియు అనన్యమైన ఔషధ గుణములు కలిగి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, దీన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్తే చాలా ప్రయోజనయుతంగా ఉంటుంది. ఇప్పుడు జ్ఞాపక శక్తి ప్రేరేపించే కామాక్ష మంత్రము. ఓం నమో దేవి కామాక్షి త్రిశూల ఖడ్గ హస్త పాదపాతి గరుడ సర్వ లఖితు ప్రీతియే సమాదం త్వం చింతామణి నరసింహ చల్ చల్ క్షీణ కోటి కచాని తాళవ ప్రసాద్ కే. ఓం హ్రీం హ్రీం క్రూం త్రిభువన్ చాలియా చాలియాం ఠహ ఠహ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో దేవి కామాక్షి త్రిశూల ఖడ్గ హస్త పాదపాతి గరుడ సర్వ లఖితు ప్రీతియే సమాదం త్వం చింతామణి నరసింహ చల్ చల్ క్షీణ కోటి కచాని తాళవ ప్రసాద్ కే. ఓం హ్రీం హ్రీం క్రూం త్రిభువన్ చాలియా చాలియాం ఠహ ఠహ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో దేవి కామాక్షి త్రిశూల ఖడ్గ హస్త పాదపాతి గరుడ సర్వ లఖితు ప్రీతియే సమాదం త్వం చింతామణి నరసింహ చల్ చల్ క్షీణ కోటి కచాని తాళవ ప్రసాద్ కే. ఓం హ్రీం హ్రీం క్రూం త్రిభువన్ చాలియా చాలియాం ఠహ ఠహ స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములకు తావివ్వకుండా హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం చక్కపరుచుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా మన బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ, ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మీ జీవితములను మీరు సరిచేసుకోవడం కోసం కావలసిన విద్యలు సేకరించుకొని వాటిని సిద్ధింపజేసుకొని తేజవంతమైన, దివ్యవంతమైన, ఆనందభరితమైన జీవితంను కొనసాగించాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.